Good morning friends, welcome or welcome back to our channel. So ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్, అది నువ్వైనా నేనైనా ఏదైనా కానీ, ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్ని మనం చూసినప్పుడు ఒక 2 ఇయర్స్ స్ట్రగుల్ అయ్యి లేదా ఒక 3 ఇయర్స్ స్ట్రగుల్ అయ్యి ఆ ప్రెషర్ తీసుకొని ఒక 25 years young boy, ఒక 25 years young boy suicide చేసుకొని చనిపోవడం అనేది సిచ్యువేషన్ అనేది చూసినప్పుడు ఒక ఆస్పిరెంట్గా, అది నువ్వైనా నేనైనా, ఆబ్వియస్లీ మనం ఎట్లా ఫీల్ అవుతామంటే, అరే అయిపోయింది, వీడు సూసైడ్ చేసుకున్నాడు, జాబ్ రాలేదు అని అదొక థాట్ అనేది క్రియేట్ అవుతుంది. రీసెంట్గా నేను ఒక వీడియో అప్లోడ్ చేసిన, గవర్నమెంట్ జాబ్స్ లేవు, ప్రైవేట్ జాబ్స్ రావు అని. నిజంగానే, ఎందుకంటే గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి గ్యాప్ ఉంటుంది. డిగ్రీ అయిపోయిన తర్వాత, పీజీ అయిపోయిన తర్వాత ప్రైవేట్ సెక్టార్లోకి వెళ్తే రిజెక్షన్స్ అనేవి గ్యాప్ వల్ల వస్తాయి. Because government జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి గ్యాప్ ఉంది అనేది మోస్ట్లీ రిజెక్షన్స్ వస్తాయి, ఓకేనా? సో మేబీ కొంతమందికి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకొని వెళ్ళొచ్చు, బట్ నార్మల్గా రిజెక్షన్స్ అనేవి చూస్తాం మనం. దాని గురించి నేను వీడియో చేస్తే కింద వచ్చిన కొన్ని కామెంట్స్, ఓకేనా, కొన్ని కామెంట్స్ సూసైడ్ థాట్స్ వస్తున్నాయి, ఈ జాబ్స్ అనేటివి రావు అనే పాయింట్ ఆఫ్లో కొన్ని కామెంట్స్ చేసిండు. సో 2022లో నేను క్యాంపస్లో జాయిన్ అయినప్పుడు, ఓకేనా, సో మేము క్యాంపస్లో జాయిన్ అయినప్పుడు మా క్యాంపస్లో మాతో పాటు మా గ్రూప్ అంటే మా కోర్స్ తీసుకున్న he's my friend and his name is Bheem. 2022 నుంచి 2025 వరకు మేము కలిసే ఉన్నాం, సేమ్ హాస్టల్, పక్క పక్క రూమ్సే. అండ్ క్యాంపస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత we were staying in the same room. Present video record చేస్తున్న రూమ్ ఏదైతే ఉందో he was staying in the same room 2024లో, ఓకేనా, మా పీజీ కంప్లీట్ అయిపోయిన తర్వాత. అండ్ నేను I could see, ఓకేనా, I could see him, నేను చూడగలిగిన ఎలా ప్రిపేర్ అయ్యిండు, ఏం ప్రిపేర్ అయ్యిండు, ఎంత ప్రెషర్ తీసుకున్నాడు అనేది. 2022 నుంచి 2025 వరకు 3 years I have been watching him, పక్క నుండి జస్ట్ చూస్తున్నా. సో నేను అబ్జర్వ్ చేస్తున్నా, అర్థమైందా? అలాంటి ఒక స్టూడెంట్, అలాంటి ఒక ఆస్పిరెంట్, అలాంటి ఒక ఫ్రెండ్ అలా చేసుకొని, అలా సూసైడ్ చేసుకొని చనిపోవడం అనేది it was very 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 అదొక అనుకోని అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్. ఎందుకు అట్లా చేసుకున్నాడు అని నార్మల్గా చూసుకుంటే just because of the pressure he has taken. ఎట్లా ప్రెషర్ తీసుకున్నాడు అనేది నార్మల్గా మాతోటి ఉంటుండే. నార్మల్గా he use to motivate us, మమ్మల్ని మోటివేట్ చేస్తుండే, నన్ను మోటివేట్ చేస్తుండే ఎస్పెషల్గా. ఎందుకంటే మేము రూమ్లో సేమ్ రూమ్లో ఉన్నాం అండ్ ప్రిపేర్ అవుతూ ఉంటుండే మమ్మల్ని కూడా నార్మల్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అంత చదువుకునేటప్పుడు కానీ. So he use to motivate us a lot. ఎందుకంటే క్రాక్ చేయాలంతే, నేను ప్రిపేర్ అవుతున్న ఎస్ఎస్సి CGLకి ఈ 2024లో కంపల్సరీ క్రాక్ చేసేయాలి, we have no other options. అది ఎట్లా ఫిక్స్ అవుతాడు అంటే మినిమం టు మినిమం డైలీ ఇంత టైం పెట్టుకొని, డైలీ ఇంత టాపిక్స్ పెట్టుకొని కంప్లీట్ చేసేటోడు. ఎస్ఎస్సి సీజీఎల్కి ప్రిపేర్ అయ్యేటోళ్ళకి తెలుసు, లూసెంట్ని మొత్తం తిప్పి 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 అదొక 5-6 టైం దాన్ని చదివి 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 ఆడ పక్కన పెట్టిన దాన్ని. అండ్ బ్లాక్ బుక్ కానీ, ఇంగ్లీష్ గ్రామర్ బుక్స్ కానీ, సో అర్థమెటిక్ రీజనింగ్కి కూడా ఇవన్నీ తీసుకొని నార్మల్గా కోచింగ్ కూడా ఆన్లైన్లో తీసుకున్నాడు, సంథింగ్ అదేమో యాప్లో తీసుకొని ప్రిపేర్ అయ్యి ఉన్న క్యాండిడేట్ ఆల్ ఆఫ్ సడన్ ఇట్లా చేసుకున్నాడు. Bhima, we are very really sorry for what happen and emotionally మేము అసలు తీసుకోలేము దాన్ని. అది నువ్వు చేసింది it is obviously తప్పు. ఎందుకు అనుకుంటే ఫ్యాక్ట్ మాట్లాడుకుంటే నార్మల్గా మనోళ్ళు చెప్తారు, ఓకేనా, మన పెద్దోళ్ళు చెప్పరు. ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఫస్ట్ టైం నేను మా మమ్మీకి చెప్పిన, మా రూమ్మేట్ సూసైడ్ చేసుకొని చనిపోయిండు అని చెప్పినప్పుడు హర్ ఫస్ట్ రియాక్షన్ ఏమన్నది తెలుసా అసలు? బతికే ఏం సాధించలేడు, సచ్చి ఏం సాధిస్తావు. ఓకే, తెలుగులో ఇది ఉంటుంది నార్మల్గా. నువ్వు బతికే ఏం సాధించలేవు, సచ్చి ఏం సాధిస్తావు? ఏదన్నా నువ్వు చేయాలంటే బతికి సాధించాలి. ఏదన్నా నువ్వు సాధించాలి, ఏదన్నా ఉండాలి అంటే ఫస్ట్ నువ్వు ఈ భూమి మీద ఉండాలి. You should be alive, బతికి ఉండాలి కదా ఫస్ట్. సో దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మనకు we have lots of routes అండి. గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యేటోళ్ళకు నీకు ఏజ్ ఉన్నంత వరకు ప్రిపేర్ అవుతావు, ఓకేనా. ఏజ్ ఉన్నంత వరకు ప్రిపేర్ అవుతావు, నీకు ఓపిక పేషెన్సీ ఉన్నంత వరకు నువ్వు ప్రిపేర్ అవుతావు. ఓకే, ఒక 25 ఇయర్స్ వరకు, ఒక 30 ఇయర్స్ వరకు, 26 ఇయర్స్ వరకు, 24 ఇయర్స్ వరకు, నీకు టైం ఉన్నంత వరకు, ఏజ్ ఉన్నంత వరకు, ఇంట్రెస్ట్ ఉన్నంత వరకు నువ్వు ప్రిపేర్ అవుతావు. తర్వాత ఆబ్వియస్లీ మనకి సెకండ్ ప్లాన్ అనేది ఉంటుంది. నువ్వు ప్రైవేట్ జాబ్స్ వెళ్తావా, ఎటన్నా ఫారెన్ వెళ్ళిపోతావా, ఏదన్నా బిజినెస్ పెట్టుకుంటావా. We have బతకాలంటే ఏదో ఒకటి ఉంటుంది. కొంతమందికి అగ్రికల్చర్ ఉంటుంది, లేదంటే ఏదైనా ఫాదర్ బిజినెసెస్ ఉంటాయి, అవి చూసుకుంటాం మనం. లేదంటే ప్రైవేట్ సెక్టర్ జాబ్ చూసుకుంటాం. ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది ఆబ్వియస్లీ. ఇప్పుడు మా ఫ్రెండ్ ఏదైతే చేసిందో that is totally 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 అది తప్పు. దానివల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది. Nagar Kurnool, he's from Nagar Kurnool actually. So మేము వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మ ఏడుస్తూ చెప్పిన మాటలు ఏంది తెలుసా? 25 ఇయర్స్ నేను కష్టపడి చదివిపించిన, 25 ఇయర్స్ నేను ఎంతో నమ్మకం పెట్టుకున్నా, ఎంతో ప్రేమ కొద్ది నేను చూసుకున్నా, 25 ఇయర్స్ తర్వాత వీడు నాకు ఇచ్చింది ఇది అని. అర్థమైందా? ఎంతో ఆశలు పెట్టుకున్నా, నా కొడుకు చదువుకొని ఫ్యూచర్లో జాబ్ చేస్తే నేను మంచిగా కూర్చొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుంటూ ఉందాము అని, ఓకేనా. ఒక 50 ఇయర్స్ ఓల్డ్ ఉమెన్ మాట్లాడిన మాటలు ఇవి. అండ్ ఒక 25 ఇయర్స్ ఒక కొడుకు అట్లా పోతే ఆమె అసలు ఎంత వీక్ అయిపోయింది, ఎంత ఎమోషనల్గా డౌన్ అయిపోయింది అనేది మేము చూసినాం, మేము వెళ్ళి లైవ్లో చూసినాం కాబట్టి. సో అది అట్లీస్ట్ బతుకున్నా కూడా ఏదో ఒక చిన్న జాబ్ చేసి ఒక 15,000 రూపీస్, ఒక 10,000 రూపీస్ జాబ్ చేసి పంపినా కానీ మంచిగా ఉండేది. నువ్వు మొత్తానికి మనిషివే లేకపోతే ఎట్లుంటుంది ఆ పర్సన్కి? ఆ అమ్మకు ఉన్నది ఇద్దరే కొడుకులు, వీడే పెద్ద కొడుకు, he is the elder son in the family.
ఎల్డర్ సన్, ఒక పెద్ద కొడుకు మీద ఆబ్వియస్లీ ఎన్నో హోప్స్ పెట్టుకుంటారు. ఇంటికి పెద్దోడు జాబ్ చేస్తాడు, ఇంటికి పెద్దోడు చదువుకుంటాడు అని ఆబ్వియస్లీ చదివిస్తాడు. ఇప్పుడు నేను కూడా ఇంటికి పెద్ద కొడుకు, మా పేరెంట్స్ కూడా హోప్స్ అనేటివి ఉన్నాయి నా మీద. ఆబ్వియస్లీ నేను చేసే ప్రయత్నాలు చేస్తున్నా. At the end of the day ఏదో ఒక సక్సెస్ అయ్యి వాళ్ళకి కంపల్సరీ చూపిస్తాను నేను. అండ్ సక్సెస్ కాకుండా సెకండ్ రూట్, ఏదో ఒక రూట్, ఒక ప్రైవేట్ జాబు లేదా ఏదో ఒక రూట్లో వెళ్ళి మనం సక్సెస్ కావాలి. సక్సెస్ ఇన్ the sense ఒక జాబు, మంత్లీ ఇన్ the salary, వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి, మనం హ్యాపీగా ఉండాలి. ఆబ్వియస్లీ that is అదే సక్సెస్. మనం ఏం కోట్లు సంపాదించిన అవసరం లేదు కదా. సో వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి, నువ్వు హ్యాపీగా ఉండాలి. నీకేదైతే ఇంట్రెస్ట్ ఉందో దాన్ని నువ్వు లాంగ్ టర్మ్ ప్రిపేర్గా కావాలంటే ఒక ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ కూడా ప్రిపేర్ అయ్యి జాబ్స్ కొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరు 5 years 4 years private ఫీల్డ్లో జాబ్ చేసుకుంటూ లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అయ్యి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్లో జాబ్ కొట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. Suicide is not a solution for everything. నువ్వు ఉండు, బతుకుండు, నువ్వు సాధించు. You have to prove yourself to the society. నేను ఇది అన్నప్పుడు నువ్వు ఇది అనేది చూపించాలి సొసైటీకి, what is what అని. At the end of the day నీ సక్సెస్ చూసి వాళ్ళు ఫీల్ అవ్వాలి, అరే is the person రా, వాడు చెప్పింది చేసిండు అని. నువ్వు 25 ఇయర్స్కి చేస్తావా, 30 ఇయర్స్కి చేస్తావా, 28 ఇయర్స్కి చేస్తావా, డజంట్ మ్యాటర్. కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ పేషెన్స్ is very important కదా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో నిన్ను కాదని, నీ ఫ్యామిలీని కాదని, నువ్వు ఫ్రెండ్స్ని కాదని నువ్వు సూసైడ్ అటెంప్ట్ ఇచ్చేది that is totally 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 not correct. ఎందుకంటే నువ్వు పోయిన తర్వాత నీ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎట్లుంటుందో తెలుసా? వాళ్ళు నువ్వు లేకుండా వాళ్ళు ఉండలేరు. ఎమోషనల్లీ చాలా వీక్ అవుతారు, మెంటల్లీ చాలా వీక్ అవుతారు. అండ్ ఇన్కమ్ సోర్స్ అనేది ఉండదు. ఎందుకంటే నువ్వు ఉంటే అట్లీస్ట్ ఒక జాబ్ చేస్తావు, ఒక పని చేస్తావు, ఎమోషనల్గా వాళ్ళకు నువ్వు 24/7 వాళ్ళతోటే ఉంటావు, ఓకేనా? 24/7 రౌండ్ the clock నువ్వు వాళ్ళతోటే ఉంటావు, ఫైనాన్షియల్గా నువ్వు సపోర్ట్ చేస్తావు, ఒక హ్యాపీ ఫ్యామిలీ అనేది ఉంటుంది. నార్మల్గా మిడిల్ క్లాస్ మనది లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుంది. నువ్వు లేకపోతే వాళ్ళకి అసలు ఒక పర్సనే లేడు ఫ్యామిలీలో అంటే ఫైనాన్షియల్గా వాళ్ళు ఫ్యూచర్లో వీక్ ఉంటారు. అండ్ వాళ్ళది వాళ్ళు చూసుకోవాలి. And at the end of the day so నువ్వు చనిపోయి ఇంకా ఎక్కువ బాధ. ఇప్పుడు నీకున్న ప్రాబ్లమ్స్ నార్మల్గా ఒక 10% అనుకుంటే నువ్వు చనిపోయిన తర్వాత అవి 50% ప్రాబ్లమ్స్ అవుతాయి, డబుల్ అవుతాయి ప్రాబ్లమ్స్. నువ్వు చనిపోయిన తర్వాత ప్రాబ్లమ్స్ పెరుగుతాయి కానీ తగ్గాయి. This is the right solution. So ఎవరికైనా ఇలాంటి థాట్స్ ఉంటే తీసి పక్కన పెట్టండి, ఓకేనా? లాట్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. నీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బయట ఉన్న ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. క్యాంపస్కి వచ్చే ముందు, నా ఫ్రెండ్స్కి పరిచయం అయ్యే ముందు నాకే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం లైఫ్లో బాబు అనుకుంటే ఒక్కొక్కరిని ప్రాబ్లం ఒక్కొక్కరిది, ఒక్కొక్కడు సింగిల్ పేరెంట్ ఉన్నారు, ఓకేనా? ఒక్కొక్కరికి ఇల్లు కూడా లేదు. అలాంటి వాడు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి క్యాంపస్కి వచ్చిండు. ఎందుకంటే ఏదో ఒకటి సాధించాలి, చదువుకోవాలి ఫస్ట్. చదువుకున్న తర్వాత ఏదో ఒకటి మనకు దొరుకుతుంది. మనం మన లైఫ్లో మన ఇంట్రెస్ట్ ఉన్నది ఏదో ఒకటి సక్సెస్ అవుతామనే పాయింట్ ఆఫ్ టైంలో వచ్చిండు. ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. బట్ ఎవడు అలా సూసైడ్ అటెంప్ట్ చేసుకోలేడు. Only one of my friends చేసుకున్నాడు. అది ఎందుకు చేసుకున్నాడు, ఎట్లా చేసుకున్నాడు అనేది కూడా తెలియదు, ఓకేనా? సో మా రూమ్లో ఉండి యాక్చువల్గా డిసెంబర్ వరకు మా రూమ్లో ఉండే, లాస్ట్ ఇయర్ జనవరిలో వెళ్ళిపోయిండు. సో ఇంట్లోనే ఉండి ప్రిపేర్ అవుతా, ఖర్చులు ఎక్కువ అవుతున్నాయని.
నెక్స్ట్ ఫిబ్రవరిలో, I think ఫిబ్రవరిలో ఇన్సిడెంట్ జరిగింది. ఆల్ ఆఫ్ సడన్ షాక్ అయినాం, అందరం వెళ్ళిపోయినాం, చూసినాం. So at the end of the day ఎందుకు చనిపోయిండు అనేది ప్రెషర్, ఓకేనా? Main thing pressure. ఆ ప్రెషర్ చేసుకొని సూసైడ్ చేసుకోవడం వల్ల ఫ్యామిలీకి చాలా ఎఫెక్ట్ అయింది. సో వాడు ఎందుకు ఆ డెసిషన్ తీసుకున్నాడు అనేది అసలు ఎందుకు అంటే మనల్ని మోటివేట్ చేసే ఒక పర్సన్, మనకి ఎంకరేజ్మెంట్ చేసే ఒక పర్సన్, మనకు ఒక ఇన్స్పిరేషన్గా ఉండే ఒక పర్సన్. అరే వీళ్ళలాగా మార్నింగ్ లేచి చదవాలి, వీడిలాగా డైలీ ఇన్ని అవర్స్ చదవాలి, వీడు ఇంత కన్సిస్టెన్సీ, ఇంత ఫోకస్డ్గా, ఇంత డిటర్మినేషన్గా ఉన్నాడు దాని మీద. సో కంపల్సరీ 2024 ఎండ్ 2025లో కంపల్సరీ జాబ్ కొడతాడు వీడు అనే ఒక పర్సన్ అట్లా సూసైడ్ అటెంప్ట్ చేసుకొని చనిపోవడం వల్ల అది ఎట్లా అవుతుంది అంటే అది మనం తీసుకోలేము. Of course is very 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 good person, very talented person and మంచి ఫ్రెండ్. బట్ ఇట్లా చేయడం అనేది this is not correct. Okay, so we miss him a lot. Of course we felt very very sorry for him. ఆయన సిచ్యువేషన్కి అట్లా జరిగినాయి, అట్లా చేసుకున్నాడు. It's fine, గతం గతః, అది అయిపోయింది. బట్ ఫ్యూచర్లో నేను నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి, నేను ఇప్పుడు కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇలాంటి థాట్స్ అనేవి తీసి పక్కన పెట్టండి. We have a lot of life ఉంది. ఇప్పుడు 23 ఇయర్స్ ఉన్న నాకు ఇంకో 50-60 ఇయర్స్ ఆఫ్ లైఫ్ ముందుంది. జస్ట్ ఇది జస్ట్ ఒక 20%, 25%, ఒక 30% ఆఫ్ the లైఫే ఇది. ఫ్యూచర్లో ఇంకా చాలా లైఫ్ ఉంది. You can do everything. ఈ ఫీల్డ్ కాకపోతే ఇంకో ఫీల్డ్లో సక్సెస్ అవుతావేమో, ఈ ఫీల్డ్ కాకపోతే అట్లీస్ట్ ఇంకో ఫీల్డ్లో అయినా వెళ్తావేమో, బిజినెస్ పెట్టుకుంటావేమో, ప్రైవేట్ జాబ్ చేస్తావేమో, what ever, ఏదో ఒకటి ట్రై చేసుకోవాలి. సూసైడ్ చేసుకుని చచ్చిపోతా అనేది మాత్రం ఇది this is not correct. ఇలాంటి థాట్స్ ఏమన్నా ఉంటే ప్లీజ్ పక్కన పెట్టండి. మీ ఫ్రెండ్స్కి కొంచెం మోటివేట్ చేయండి. ఎవరన్నా లోగా ఫీల్ అయ్యి ఇలాంటి మెంటల్ ప్రెషర్ తీసుకునే వాళ్ళకి మీరు సపోర్ట్గా ఉండండి. ఇలాంటి ఏం చేయొద్దు, ఓకేనా? సో మీ సపోర్ట్ చేయాలి, అరే you can do it అని ఎంకరేజ్ చేయాలి, వాడే ప్రిపేర్ అవుతాడు. లేదంటే క్విట్ అయ్యి అట్లీస్ట్ ప్రైవేట్ జాబ్ అన్నా చూసుకోవాలి, ఏదైనా బిజినెస్ అన్నా పెట్టుకోవాలి. ఇలాంటి థాట్స్ వస్తే అట్లీస్ట్ నాతో కాదు అనుకున్నప్పుడు పక్కన పెట్టాలి, కానీ ఇట్లా చేసుకోవద్దు, ఓకే? అండ్ నేను నా ఫ్రెండ్ నేను తక్కువ చేసి చెప్పట్లేదు, is very talented and చాలా గట్టిగా ప్రిపేర్ అయ్యిండు. అండ్ నేను లైవ్గా చూసిన 3 ఇయర్స్ నుంచి ఎట్లా జరిగింది అతని లైఫ్ అని. But at the end of the day వాడు చేసింది మాత్రం తప్పు. వాని ఫ్యామిలీకి వాని వల్ల ఇప్పుడు చనిపోవడం వల్ల చాలా ఎఫెక్ట్ అయింది. సో వాడు ఉంటే అట్లీస్ట్ చూసుకునేవాడేమో. But suicide is not correct. Whatever he has done is totally wrong. అట్లా చనిపోవడం అనేది తప్పు. సో కొంచెం ఉండాలి మనకి మైండ్ ఉండి అట్లీస్ట్ ఏదో ఒకటి చేసుకోవాలి, కానీ చనిపోవద్దు. Because your family అనేది, నువ్వు ఉన్నావంటే నీ ఫ్యామిలీ మెయిన్ థింగ్, అర్థమైందా? నువ్వు నీ ఫ్యామిలీ కోసం ఉండాలి, వాళ్ళని మంచిగా చూసుకోవాలి. నీ వల్ల వేరే వాళ్ళకి అస్సలు ఎఫెక్ట్ కావద్దు, ఓకేనా? అట్లీస్ట్ నువ్వు ఉన్నావంటే మీ పేరెంట్స్ని, మీ బ్రదర్స్ని, మీ సిస్టర్స్ని, నీ ఫ్యామిలీని నువ్వు హ్యాపీగా చూసుకోవాలి. నువ్వు పోయిన తర్వాత నీ ఫ్యామిలీ మొత్తం నీ వల్ల సఫర్ అవుతుంది, ఫైనాన్షియల్గా, ఎమోషనల్గా, మెంటల్గా చాలా ఎఫెక్ట్ అవుతుంది. సో అట్లా ఏం చూసుకోవద్దు, ఏదో ఒకటి, ఇది కాకపోతే ఇంకోటి, ఏదో ఒకటైనా చేసుకొని లైఫ్ లీడ్ చేయాలి. కానీ suicide is not a solution అని అనుకోవద్దు మనం, అదొక సొల్యూషన్ అని మాత్రం అస్సలు అనుకోవద్దు. సో అంతే, చెప్పాల్సింది ఏం లేదు. It's already 12 minutes.
ఓకే, ఇది వీడియో రికార్డ్ చేసేది మిడ్ నైట్ రికార్డ్ చేస్తున్నా, because ఆ comment, that one particular comment who commented, అది చూసిన తర్వాత నాకు ఇదంతా చెప్పాల్సి వచ్చింది. So don't think negatively, be positive. మనకి ఇది కాకపోతే ఇంకో రూట్లో సక్సెస్ అయితే మేము, లేదంటే అట్లీస్ట్ ప్రైవేట్ జాబ్స్ ఏదో ఒక అగ్రికల్చరు లేదంటే బిజినెస్ ఏదో ఒక రూట్లో వెళ్ళి సక్సెస్ అయితే మేము, అప్పుడు అనిపిస్తుంది అరే గవర్నమెంట్ జాబ్ వచ్చినా ఇంత సంపాదించలేనేమో నేను అని. సో ఏది రాసి పెట్టుంటే అది అవుతుంది, ఓకేనా? సో what ever destiny ఎట్లుంటే అట్లా అవుతుంది, అంతే. మనం చేసుకుంటూ వెళ్ళాలి, గో విత్ the flow, అంతే. లైఫ్ ఎలా తీసుకెళ్తే అలా వెళ్ళాల్సిందే మనం, అంతే, అంతకుమించి ఏం లేదు. And Bhima, really we miss you, we miss you a lot. Compulsory ఎక్కడున్నా హ్యాపీగా ఉంటావు. And compulsory we will prepare for everything. ఫ్యూచర్లో సక్సెస్ అయినా అది compulsory we will dedicate to you. ఎందుకంటే నువ్వు మా సక్సెస్ను చూసినావు, నువ్వు మమ్మల్ని ఎంకరేజ్ చేసినావు, మోటివేట్ చేసినావు. ఆబ్వియస్లీ మేము ఫ్యూచర్లో సక్సెస్ అయితే వన్ ఆఫ్ the main రీజన్స్లో నువ్వు కూడా ఉంటావు. ఎందుకంటే 3 ఇయర్స్ నుంచి మా ఫ్రెండ్స్ని ఎంకరేజ్ చేసిండు, నన్ను ఎంకరేజ్ చేసిండు, మా వాళ్ళని కొంచెం మోటివేట్ చేసిండు. సో ఆబ్వియస్లీ మా వాళ్ళు one of the like success కొడితే మాత్రం వన్ ఆఫ్ the రీజన్స్లో వీడు కూడా ఉంటాడు, ఓకేనా? సో అంతే, చెప్పాల్సింది ఏం లేదు. ఉంటా మరి, గుడ్ నైట్. యాక్చువల్గా నైట్ రికార్డ్ చేస్తున్నా, మార్నింగ్ ఈ వీడియో రిలీజ్ చేస్తా, ఓకేనా? బాయ్.